కేంద్ర ఉద్యోగులకు తీపి కబురైతే అందుతుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అలాగే పింఛన్దారులకు ప్రధాని మోడీ నేతృత్వంలోని మంత్రి మండలి శుభవార్త వినిపిస్తోంది. 8వ వేతన సవరణ సంఘం విధానాలకు ఆమోదముద్ర వేసింది. ఈ కమిషన్కు చైర్మన్గా సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ నియమితులయ్యారు. ఇందులో తాత్కాలిక సభ్యుడిగా బెంగళూరు IIM professor Pulak Ghosh, సభ్య కార్యదర్శిగా కేంద్రం పెట్రోలియం సహజ వాయువుల శాఖ కార్యదర్శి పంకజ్ జైన్ ఉంటారు. ఈ సంఘం 18 నెలల్లో తమ తుది నివేదికను అయితే సమర్పిస్తుంది. అవసరమైతే మధ్యంతర నివేదికలను అందజేస్తుంది. 2026 జనవరి 1 నుంచి దీని సిఫార్సులు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది అనేది కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. వీటి వల్ల రక్షణ సిబ్బంది సహా సుమారు 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 69 లక్షల మంది పింఛన్దారులకు లబ్ధి చేకూరే అవకాశం అయితే కనిపిస్తుంది. 8వ వేతన సవరణ సంఘం తన సిఫార్సులను సమర్పించడానికి ముందు పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలను కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా తెలియజేయాల్సి ఉంది. దాని ప్రకారం దేశంలో ఆర్థిక పరిస్థితులను, ఆర్థిక వివేకం అవసరాన్ని ఈ సంఘం పరిగణలోకి తీసుకోవాలి. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు అవసరమయ్యే వ్యయం కోసం తగిన వనరులు కూడా అందుబాటులో ఉండేలాగైతే చూడాలి. మొత్తానికి కేంద్ర ఉద్యోగులకు ఇది ఒక గుడ్ న్యూస్.